Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician. So ఈ బుడ్డోని చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాడు. ఓకే, సో ఆ పాయింట్ ఏంటంటే వీడు పుట్టినప్పుడు వెనుక కొంచెం తల మొత్తం ఇట్లా పెద్దగా వచ్చిందనమాట. సో ప్రెస్ చేస్తే సాఫ్ట్గా ఉంది. ఓకే, సో చాలామంది పిల్లలకి ఎప్పుడైతే నార్మల్ డెలివరీ మదర్స్ అవుతూ ఉంటారో ఇట్లా వస్తూ ఉంటుంది. సో దీన్ని క్యాపుట్ సక్సిడేనియం అంటారు. ఓకే, సో క్యాపుట్ అంటారు సింపుల్గా. ఇది ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే పిల్లలు ఆ, ఊ, అయిపోయింది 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 అయిపోయింది. సో ఎప్పుడైతే పిల్లలు తల్లి యొక్క జనన మార్గం నుంచి బయటికి వస్తూ ఉంటారో, ఓకే, సో అక్కడ ఉన్నటువంటి సర్వైక్స్, యూటరస్ యొక్క గర్భసంచి యొక్క సర్వైక్స్ పార్ట్, అక్కడ కండరాలన్నీ కూడా ఇక్కడ ప్రెస్ చేయడం వలన ఇక్కడ బ్లడ్ అంతా బ్లాక్ అయిపోయి, ఓకే, సో ఇక్కడ వాపు వచ్చేస్తుంది. సో ఈ వాపు, ఈ క్యాపుట్ అనేది నియర్లీ కొన్ని రోజుల నుంచి కొన్ని వారాల వరకు పిల్లలకు ఉంటుంది. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. దీని రెండో వేరియంట్ సెఫలో హెమటోమా అంటారు, అది వేరే. ఓకే, సో దాని గురించి నేను రేపు చెప్తాను. సో ఈ బుడ్డోను చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. సో క్యాపుట్కి మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు, అది కొన్ని డేస్ నుంచి కొన్ని వీక్స్లో తగ్గిపోతుంది. మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్ని చూడండి.